అందరికీ నమస్తే అండి. Welcome to my YouTube channel. ఈరోజు మనం చూడబోయేటటువంటిది మన తెలుగింటి ఆడపడుచులకు ఎంతో ఇష్టమైనటువంటి ఆభరణం వడ్డానం. ఈ వడ్డానం లక్ష్మీదేవి నెమలతోటి డిజైన్ కంపోజ్ చేసి తయారు చేయటం అనేది. ఈ వడ్డానం తూకం రెండు వందల ముప్పై ఐదు గ్రాములు, హాల్మార్క్తో తయారు చేయబడినది. ఇది మా సొంతంగా డిజైన్ చేసుకొని తయారు చేయడం అనేది. రండి మరి చూద్దాం.
అందరికీ నమస్తే అండి. Welcome to my YouTube channel. ఇప్పుడు మీరు చూస్తున్నది లక్ష్మీదేవి నెమళ్ళు నక్షి వర్క్తో తయారు చేసిన వడ్డానం. ఈ వడ్డానం halmark తో తయారు చేయబడినది. కస్టమర్కి అనుగుణంగా డిజైన్ కంపోజ్ చేసి ఎంతో నైపుణ్యంగా పనిలో ఎక్కడా కాంప్రమైజ్ అవ్వకుండా పూర్తి చేయడమైంది. చూడండి, ఈ నవిషికి కింద వడ్డానం బాల్స్లు వచ్చింది చూసారా? ఆ కింద బాల్స్లు చూడండి, అవి కంప్లీట్గా హ్యాండ్ మేడ్ వర్క్ అండి. ఈ వడ్డానంకి డిజైన్కి తగ్గట్టుగా ఆ బాల్స్లు చేత్తోటి తయారు చేయబడినాయి. ఈ నవిషి వర్క్ కూడా కంప్లీట్గా చేత్తో తయారు చేసినటువంటి మాత్రమే. ఈ నవిషి వడ్డానం ఫ్రంట్ డిజైన్ కనిపించేలాగా కంపోజ్ చేసి ఫ్రంట్ పది నుంచి పన్నెండు అంగుళాల వెడల్పులో ఈ నవిషి వర్క్ చేసి వెనకాల రేక్కి స్క్రూ ఫిట్టింగ్ వచ్చేలాగా డిజైన్ చేసాం. ఇది మీకు ఫ్రంట్ వర్క్ ఇలా కనిపిస్తుంది ఓ పన్నెండు అంగుళాల దాకా. అక్కడి నుంచి బ్యాక్ సైడ్ ఎంబోజింగ్ వర్క్ అంటారు దాన్ని. చూడండి, ఆ ఫ్రంట్ ఎంత బ్రైట్గా కనపడుతుందో. ఈ నవిషి డిజైన్ తర్వాత బ్యాక్ సైడ్కి వచ్చేటప్పటికి ఎంగ్రేవింగ్ చిక్కుడు అంటారు దీన్ని. ఈ వడ్డానం వచ్చేసి రెండు వందల ముప్పై ఐదు గ్రాములు తయారైందండి. మువ్వ కట్టుబడి చూసారు ఎలా ఉందో. సహజంగా మువ్వ కట్టుబడి ఇంత ఆర్చ్ తక్కువలా ఉంటుంది అన్నమాట. ఇది ఏంటంటే కస్టమర్కి కావాల్సినట్టుగా ఆర్చ్ ఎక్కువ వచ్చేలాగా మువ్వ కట్టుబడి బాగా కనపడేలాగా డిజైన్ చేసి మువ్వలు కట్టు మువ్వలు కట్టుబడడం జరిగింది. చూడండి, మువ్వలు కూడా మంచి సైజు, చాలా బ్రైడల్గా కనపడుతుంది ఐటమ్ ఇది వడ్డానం. ఇప్పుడు దాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మినిమమ్ ఒక థౌజండ్ లైక్లు వచ్చేలాగా ప్రయత్నం చేయండి. ఈ వడ్డానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. చూడండి, ఈ నవిషిప్ తర్వాత నుంచి ఎంగ్రేవింగ్లో లతలు, గంధర్వ కన్యలు డిజైన్ మీకు కనబడుతుందా చూడండి. గంధర్వ కన్య, అది ఎంగ్రేవింగ్లో చెక్కాం అనమాట. Thank you so much my dear friends.